సిరిసిల్ల జిల్లాలో శ్రీ చైతన్య స్కూల్ వద్ద ఉద్రిక్త వాతావరణం చోటు చేసుకుంది. నిబంధనలకు విరుద్ధంగా బుక్స్ అమ్ముతున్నారని ఏబీవీపీ నాయకులు ఆందోళనకు దిగారు. స్కూల్లో ఓ వ్యక్తి ఇంట్లో బుక్స్ను గుర్తించారు. ఎంఈఓ రఘుపతిని సస్పెండ్ చేయాలని ఏబీవీపీ నాయకులు డిమాండ్ చేశారు. ఏబీవీపీ నాయకులను అరెస్ట్ చేసిన పోలీసులు సిరిసిల్ల పోలీస్ స్టేషన్కు తరలించారు. దీనిపై మరిన్ని వివరాలు మా కరస్పాండెంట్ రాజు అందించడానికి సిద్ధంగా ఉన్నారు. రాజు.
Rajanna Sircilla జిల్లాలో శ్రీ చైతన్య ప్రైవేట్ స్కూల్ వద్ద కొద్దిసేపటి క్రితం ఉద్రిక్త వాతావరణం అయితే చోటు చేసుకుంది. ఆ నిబంధనలకు విరుద్ధంగా ఈ విద్యా సంవత్సరంలో విద్యార్థులకు అవసరమైన బుక్స్ అమ్ముతున్నారంటూ కూడా ఏబీవీపీ నాయకులు శ్రీ చైతన్య స్కూల్లో బైఠాయించి ఆందోళన అయితే చేపట్టారు. ఈ నేపథ్యంలో పోలీసులు బలవంతంగా విద్యార్థి సంఘాల నాయకులను అరెస్టు చేసి అయితే స్టేషన్ కి తరలించారు. అంతకుముందు విద్యార్థి సంఘం నాయకులు సిరిసిల్ల పట్టణంలోని స్థానికంగా ఓ వ్యక్తి ఇంట్లో శ్రీ చైతన్య స్కూల్ కి సంబంధించిన పుస్తకాలు అమ్మడంతో ఆ విద్యార్థి సంఘం నాయకులు రెడ్ హ్యాండెడ్ గా పట్టుకుని అయితే స్కూల్ యాజమాన్యాన్ని అయితే నిలదీసిన పరిస్థితి ఉంది. ఈ క్రమంలోనే ఆ స్కూల్ బుక్స్ అక్రమంగా అమ్మకంపై ఎంఈఓ రఘుపతి స్కూల్ యాజమాన్యానికి సపోర్ట్ చేస్తున్నారంటూ కూడా విద్యార్థి సంఘాల నాయకులు ఆరోపిస్తున్నారు. ఈ నేపథ్యంలో శ్రీ చైతన్య ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా ఎలాంటి ఎంఆర్పి రేట్ లేకుండా బుక్స్ అమ్ముతున్నారంటూ కూడా ఏబీవీపీ నాయకులు ఆరోపిస్తున్న పరిస్థితి అయితే కనబడుతుంది. మరోవైపు ఈ మొత్తం తతంగానికి సహకరిస్తున్నటువంటి ఎంఈఓ రఘుపతిపై జిల్లా కలెక్టర్ విచారణ జరిపి ఎంఈఓ రఘుపతిని సస్పెండ్ చేయాలని కూడా ఏబీవీపీ నాయకులు అయితే డిమాండ్ చేస్తున్నారు. మొత్తానికి ఆ నూతన విద్యా సంవత్సరం మొదలవుతున్న ఈ నేపథ్యంలో కార్పొరేట్ స్కూల్లో ఫీజుల దోపిడీతో పాటు యూనిఫామ్ అంటూ బుక్స్ అంటూ తల్లిదండ్రుల వద్ద నుంచి పెద్ద మొత్తంలో వసూలు చేస్తున్నారంటూ కూడా విద్యార్థి సంఘాలు ఆరోపిస్తున్న పరిస్థితి అయితే కనబడుతుంది. ఎప్పట్లాగే దీనిపై విద్యాశాఖ అధికారులు ఏదైనా ఘటన జరిగినప్పుడు 4 రోజులు హడావిడి చేస్తూ మళ్ళీ యథావిధిగా మామూలు మత్తులో జోగుతున్నారనే విమర్శలు కూడా వెల్లువెత్తుతున్నాయి. ఇప్పటికైనా ఈ విద్యా సంవత్సరంలో పటిష్టమైన చర్యలు తీసుకొని ప్రైవేట్ స్కూళ్ల దోపిడీ నుండి విద్యార్థుల తల్లిదండ్రులను అయితే రక్షించాలంటూ కూడా విద్యార్థి సంఘాల నాయకులు డిమాండ్ చేస్తున్న పరిస్థితి అయితే కనబడుతుంది. Ravi.
Right, thank you Raju.
ఇది ఏంటంటే ఇవి బయట ఎట్లా అంటే బయట మా జెండర్ స్టోర్ అండి, మాది మా జెండర్ స్టోర్లో అమ్ముకుంటున్నామండి చెప్పుకుంటా. ఏంటంటే ఇక్కడ లోపల ఫస్ట్ క్లాస్కి వచ్చే బుక్స్ ఎంత అంటే 4000 రూపాయలకి వచ్చే బుక్స్ ఇవి దాదాపు ఏంటంటే ఒక 6000 8000 రూపాయలు అమ్ముతున్నాను లోపల. స్కూల్కి సంబంధం లేదని అక్కడ ఉన్న యాజమాన్యం చెప్తుండు. ఇక్కడ ఉన్న వాళ్ళు ఏమంటుండంటే జస్ట్ మా అన్ని స్కూల్స్ వస్తాయండి అంటే ఏ స్కూల్స్ వస్తాయని చెప్తే ఓన్లీ వచ్చేటి ఇక్కడికి ఓన్లీ శ్రీ చైతన్య స్కూల్స్ అయిపోవరకు ఇక్కడికి వచ్చి బుక్స్ తీసుకున్నాయి.
అంటే ఈ గోదాంకు పర్మిషన్ ఉందటనా?
ఆ ఒక పేరెంట్స్ బుక్స్ తీసుకున్నాడు ఇప్పటివరకు వచ్చి. దీనికి ఏంటంటే మున్సిపల్ పర్మిషన్ ఇచ్చారట అన్న. ఈ మున్సిపల్ పర్మిషన్ కూడా అది అన్లీగల్గా ఉంది. అది ఇప్పుడు చూసాను నేను, అది అన్లీగల్గా ఉంది. ఇది ఏంటంటే దీని మీద ఏంటంటే తల్లిదండ్రులు ఒకసారి దృష్టి పెట్టండి. మీ యొక్క పిల్లలని చదివించినప్పుడు ఏంటంటే బుక్స్ ప్రతి ఒక్కటి 4000 రూపాయలు వచ్చే బుక్స్ 8000కు అమ్ముతున్న శ్రీ చైతన్య బ్రాండ్ అనేది ఒకటి పెట్టుకొని ఇది కానీ దీని మీద ఏంటంటే ఒకసారి మీరు చాలా మంది ఆలోచించండి. ఇంకోటి ఏంటంటే అది మున్సిపల్ ఇచ్చిన ఒక రసీదు కూడా ఇది తప్పు. అది ఏంటంటే దాంట్లో ఒక మెన్షన్ చేసి ఇవ్వాలి, దీనికి ఒక శ్రీ చైతన్య స్కూల్స్ నేను మెన్షన్ చేసి ఇస్తున్నా అని దీనికి ఒకటి ఒక పేరనే ఇయ్యాలి. దాంట్లో జస్ట్ ఏంటంటే బుక్స్ అమ్ముకోవాలని ఇచ్చాడు. కానీ ఇక్కడ ఇతను ఏం చేస్తుండంటే శ్రీ చైతన్య బుక్సే అమ్ముతుండు. ఇక్కడ ఏం చూసినా శ్రీ చైతన్య బుక్సే అమ్ముతుండిలో. ఇది దీని గురించి అడిగితే ఏం చెప్తున్నా అంటే మాకు ఏం సంబంధం లేదు, జస్ట్ మాకు ఇచ్చిన మాకు ఏమైతున్నాయో మేము అమ్ముకుంటున్నామండి అని చెప్తూ దాదాపు ఇక్కడ 20,000 పైన 30,000 పైన ఒక దాదాపు 10 లక్షల పైన లోపల బుక్స్ ఉన్నాయండి.